హాయ్ అండి, welcome to Sri Udhay Krishna Handlooms. ఎలా ఉన్నారు? ఇవాళ మీకోసం ఒక కొత్త ఐటమ్ తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ పట్టు అండి. సాఫ్ట్ పట్టు మీద కలంకారీ. కలంకారీ చాలా వీడియోస్ చేసాము, మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా మంది కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకుంటున్నారు. చాలా కొరియర్స్ కూడా చేసాము. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి మనం కొత్తగా సాఫ్ట్ పట్టు అండి. సాఫ్ట్ పట్టు మీద కలంకారీ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. చూసిన ప్రతి ఒక్కరు నచ్చుతారు. ఇంకోటి, కొత్తగా చూసే వాళ్ళకి మా షాప్ వచ్చేసి Sri Udhay Krishna Handlooms, Kadapa district అండి, ఒంటిమిట్ట అండి. ఒంటిమిట్ట టెంపుల్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ మా షాప్ అండి. మీరు ఒంటిమిట్టకి వచ్చినా కాల్ చేసినా మేము వచ్చి రిసీవ్ చేసుకుంటాము. Thank you అండి. కొత్త చూసే వాళ్ళు మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త చూసేవాళ్ళు నచ్చితే షేర్ చేయండి, ఎందుకంటే మా వీడియో అందరికి చేరుతుంది. శారీస్ కూడా చూడండి. మేము వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్స్ అండి, ఓన్ ప్రొడక్షన్ మాది. శారీస్ చూస్తే మనకి ఇలా వస్తాయి చూడండి. ఫస్ట్ శారీ చూపిస్తాను. ఇదండి మనకి కలంకారీ డిజైన్. డిజైన్ అయితే కలంకారీ, క్లాత్ వచ్చేసి కొత్త క్లాత్ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది పట్టు అండి. ఇట్లా పట్టుకుంటే చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు. దీన్ని సాఫ్ట్ పట్టు అంటారు. దీనికి వచ్చేసి మనము కలంకారీ డిజైన్ వేయించాము, ప్లస్ చిన్న ribbon border, just 2 inches border. ఇంతకుముందు మన వీడియోస్లో 10 to 15 inches border ఇంతవరకు ఉన్న బార్డర్ కూడా చేసాము. కానీ కస్టమర్స్ కాల్ చేసి అంటే కొంచెం చిన్న బార్డర్స్ కావాలంటే ఇవి కొత్తగా చేస్తున్నాము. చిన్న బార్డర్ వస్తుంది. ఇదంతా వచ్చేసి మనకి కలంకారీ డిజైన్. శారీ ఓపెన్ చేస్తాను ఒకసారి చూడండి. శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి. బార్డర్ ఉంటుంది, బార్డర్ పైన మీకు కలంకారీ డిజైన్ మొత్తం స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి ప్రింట్ అండి. ప్రింట్ మనకు కాబట్టి తక్కువ రేట్లో వస్తుంది. రేట్ కూడా మెన్షన్ చేస్తాను. డిజిటల్ ప్రింట్ అంటారు. మొత్తం ఇలా వస్తుంది బార్డర్. శారీ చూసుకుంటే శారీ మధ్యలో పార్ట్ ఇలా కాపర్ సల్ఫేట్ కలర్కి మన స్కై బ్లూ కాంబినేషన్లో డైయింగ్ చేశారు. ఇది వచ్చేసి మళ్ళీ డిజిటల్ ప్రింట్ అండి, రిబ్బన్ బార్డర్. శారీ ఓపెన్ చేస్తాను. లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. మీకు రఫ్ యూజ్ కూడా చేయొచ్చు. ఇప్పుడు సాఫ్ట్ పట్టు కదా, జాగ్రత్త వాడుకోవాలి. పట్టు అని ఏం లేదండి. రఫ్ యూజ్, మీరు ఎంత రఫ్ యూజ్ చేసినా క్లాత్ అయితే నలగదు, ముడతలు రావండి. చాలా మంచి క్వాలిటీ. క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది, పట్టు హెవీ ఉంటుంది. హెవీ ఉంటే మనకి ఫోల్డింగ్స్ పడవు అనమాట. ఇంకోటి పళ్ళు పాటు చూసుకుంటే మీకు దగ్గర దగ్గర మీటర్ పళ్ళు, జరీ లైన్స్ వస్తుంది, ప్లస్ కలంకారీ డిజైన్ వస్తుంది. ఫుల్ శారీ ఇలాగే ఉంటుంది. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి, ఎందుకంటే దీంట్లో వచ్చేసి మనకి లిమిటెడ్ కలర్స్ వస్తాయి. 3 కలర్స్ చేయించాము అంతే. మీ కలర్స్ కూడా చూపిస్తాను మీకు. పళ్ళు చూసారు కదా, పళ్ళు తర్వాత బ్లౌజ్ చూడండి, చాలా బాగుంది చూడండి. ఇది సాఫ్ట్ పట్టు కాబట్టి మనము పట్టుకి ప్లెయిన్ అయితేనే బాగుంటుంది, ప్లెయిన్ చేయించాము. ప్లస్ చిన్న సిల్వర్ జరీతో బార్డర్ వస్తుంది మనకి. శారీ ఆల్ ఓవర్ చూసుకుంటే మనకి ఇలా వస్తుంది చూడండి. మీకు శారీ లాస్ట్ వరకు ఇదే డిజైన్ ఉంటుంది. మీకు శారీ లాస్ట్ వరకు ఇదే డిజైన్ ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, మీకు కట్టుకోనికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఇందులో వచ్చేసి మనకి 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్స్ ఉన్నాయి. నేను కలర్స్ చూపించే ముందు మీకు ఒక రేట్ చెప్తాను. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి 3500, 3500. మనకు ఆఫర్లో 2450. ఓకే అండి, 2450కి వచ్చేస్తుంది. 3500, 2450, చాలా తక్కువ రేటు. మార్కెట్లో 4000 పైన ఉంది ఈ క్లాత్ అంటున్నా. మీకు తక్కువ క్లాత్లో డిజైన్స్ వస్తాయి, కానీ సాఫ్ట్ పట్టుల్లో ఆ రేట్ అనేది చాలా రీజనబుల్. నచ్చిన వాళ్ళు వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇదిగోండి, ఇలా కలర్స్ వస్తాయి. ఫస్ట్ చూసింది కాపర్ సల్ఫేట్కి కలంకారీ డిజైన్, బార్డర్ వచ్చేసి పింక్ వచ్చింది. ఇది వచ్చేసి మీకు మస్టర్డ్ ఎల్లోకి కలంకారీ డిజైన్, కింద వచ్చేసి మనకి navy blue border, navy blue some blue border వస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకి ఇలా వస్తుంది, రాణి పింక్ అంటారు ఇది. దీని మీద మనకి బార్డర్ వచ్చేసి గ్రీన్ వచ్చింది. ఓకే అండి, ఇందులో మనకి 3 డిజైన్స్, 3 కలర్స్ ఉన్నాయి, 3 డిజైన్స్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే మీ ఆర్డర్ ప్లేస్ చేయండి. రేట్ కూడా చెప్పాను కదా, 3500, ఆఫర్లో 2450. ఓకే అండి, 3500, ఆఫర్లో 2450. ఓకే అండి, ఇది చూసారు కదా. దీని తర్వాత మనకి ఇందాక మగ్గాల దగ్గర నుంచి వచ్చింది డిజైన్, అది వచ్చేసి మనకి లేటెస్ట్ అండి. అంటే కొంచెం కస్టమర్స్ ఇదైతే ట్రెడిషనల్ వేర్ బాగుంటుంది. నేను చూపించేది నెక్స్ట్ చూపిస్తాను మీకు ఐటమ్. అది వచ్చేసి మీకు ఫ్యాన్సీ అండి. క్లాత్ వచ్చేసి సాఫ్ట్ పట్టునే ఉంటుంది. డిజైన్స్ వచ్చేసి హై ఫ్యాన్సీ అంటారు వాటిని. చూపిస్తాను మీకు అది కూడా. శారీ ఇలా ఉంది చూడండి, ఎలా ఉంది శారీ కామెంట్స్లో మీరు చెప్పండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సేమ్ క్లాత్ వచ్చేసి సాఫ్ట్ పట్టు వస్తుంది. డిజైన్ వచ్చేసి మనకి కొత్త డిజైన్ చేపిస్తున్నాం. ఇది డిజిటల్ ప్రింట్, ఇది కూడా కొత్త మోడల్. బార్డర్ కూడా మీకు కాపర్ జరీ యూజ్ చేసాము, చాలా బాగుంది. యూనిక్ బార్డర్, డిఫరెంట్గా ఉన్న డిజైన్ ఇది. శారీ మీకు ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. ఇలా చూడండి, ఫుల్ శారీ మొత్తం ఇలా మనకి కాపర్ జరీ వస్తుంది బార్డర్. పైన వచ్చేసి మొత్తం డిజిటల్ ప్రింట్ అనమాట. హై ఫ్యాన్సీ ఉంటుంది. కొంచెం సెలెక్టెడ్ కస్టమర్స్ అయితే లైక్ చేస్తారు. ఇది చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ మీకు కొంచెం డాక్టర్స్ కానీ లెక్చరర్స్ కానీ అలా ఎక్కువ యూస్ చేస్తారు. చిన్న అమ్మాయి కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే ఫాలింగ్ ఉంటుంది, మీకు స్టిఫ్ ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ వచ్చేసి. మనకి పళ్ళు పార్ట్ చూసుకుంటే మనకి పళ్ళు ఇలా వస్తుంది చూడండి, జెరీ లైన్స్ వస్తుంది. మీకు వచ్చేసి థీమ్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ థీమ్లో వచ్చింది. ఇక్కడ కూడా ఎక్స్ట్రా కలర్ ఉండదు, ఓన్లీ బ్లాక్ అండ్ వైట్. చాలా స్పెషల్ ఉంటుంది శారీ కడితే కూడా చాలా స్పెషల్ ఉంటుంది. ఇలా శారీ చూస్తారు కదా, బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. మంచి బ్లాక్, జెడ్ బ్లాక్ అంటారు ఇది. జెడ్ బ్లాక్లో మనకి బార్డర్. శారీ కానీ మీరు కట్టుకుంటే మాకు మళ్ళీ ఆర్డర్స్ వస్తాయి మీ దగ్గర నుంచి, అది మనకి గ్యారంటీ. ఎందుకంటే శారీ యూనిక్గా ఉంటుంది, చాలా డిఫరెంట్ ఉంటుంది. మీకు శారీ మొత్తం చూసుకుంటే మనం ఇంకోసారి చూస్తాం చూడండి, ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది.
చాలా బాగుందండి ఇది కూడా. ఇందులో కూడా మనకు వచ్చేసి త్రీ వస్తాయండి. అంటే డిజైన్ సేమ్ ఉంటుంది, బార్డర్ కలర్ చేంజ్ అవుతుంది. ఇందులో త్రీ కలర్స్ వస్తాయి బార్డర్ కలర్లో. ఇది వచ్చేసి మనకి బ్లాక్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా గ్రీన్ ఉంది, మంచి గ్రీన్. మంచి గ్రీన్ ఉంది. ఇంకోటి వచ్చేసి మనకి ఇలా పర్పుల్ కలర్. త్రీ కలర్స్ ఉన్నాయి. త్రీ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి పట్టు వస్తుంది, సాఫ్ట్ పట్టు మీద డిజిటల్ ప్రింట్ అండి. ఇది హ్యాండ్ మేడ్ కాదు, డిజిటల్ ప్రింట్. ఇదైతే మీకు ఫుల్ వాషబుల్ క్వాలిటీ ఉంటుంది. మీకు ఆఫీస్ వేర్కి, చిన్న అమ్మాయిలు ఏదైనా ఫంక్షన్ వేర్ అట్లనే కట్టుకోవచ్చు. బ్లౌజ్ మీరు కొంచెం డిఫరెంట్గా కుట్టించుకుంటే శారీ అయితే చాలా బాగుంటుంది. రేట్ వచ్చేసి మీకు ఇది 4300 అండి యాక్చువల్ ప్రైస్. మనకు ఆఫర్లో 3300కి ఇస్తున్నామండి. ఓకే అండి, 4300. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 3300. లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే కాల్ చేయండి, ఎందుకంటే లిమిటెడ్ ఉన్నాయి కాబట్టి మీకంటే ముందు ఎవరైనా కాల్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది నచ్చిన కలర్. అందుకనేసి నాకు చూసిన వెంటనే కాల్ చేయండి. ఉంటే మేము కొరియర్ చేసేస్తాము. ఇండియా వైడ్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి. కొరియర్ మీకు 1-2 డేస్ వచ్చేస్తుంది. ఓకే అండి, thank you.